అందరికీ నమస్కారం. Welcome to AP schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా ఇంకా తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు జమ కాలేదని చెప్పేసి చాలామంది తల్లులు బాధపడుతూ ఉన్నారు. ఎక్కువగా చూసుకుంటే మనకు 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువగా వాడారని చెప్పి ఒక 70% మంది తల్లులకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క డబ్బులు జమ కాలేదు. ఇదొకటి. అలాగే మనకు ఎక్కువ శాతం మందికి ఒక అంటే ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లాడికి డబ్బులు పడ్డాయి, మరి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడలేదు. ఇదొకటి. ఇంకొకటి చూసుకుంటే అసలు పిల్లల పేర్లు ఎలిజిబుల్ లిస్టులోనూ లేవు, అలాగే ఇన్ఎలిజిబుల్ లిస్టులోనూ లేవు. అంటే అర్హుల లిస్టులో లేవు, అనర్హుల లిస్టులో కూడా లేవు. ఇదొకటి. ఈ కారణాల వల్ల ఎవరికైతే డబ్బులు పడలేదో వారంతా కూడా ఇలా గనక చేసుకుంటే మీకు తప్పకుండా జూలై 5 నుంచి కూడా డబ్బులను విడుదల చేస్తామని చెప్పి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇక మీకు ఏదైనా సరే మన ఛానల్లో ప్రూఫ్తో సహా ఉంటుంది. మీరు తప్పకుండా మీకు నచ్చితేనే, వీడియో నచ్చితేనే మీరు వీడియోను లైక్ చేయండి, అలాగే తెలిసిన మీ వాళ్లకు షేర్ చేయండి. ప్రతి కామెంటు కూడా, మీరు పెట్టే ప్రతి కామెంటు కూడా నాకు విలువైంది. మీ ప్రతి కామెంట్కు కూడా నా దగ్గర నుంచి సమాధానం ఉంటుంది. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా అడగచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకును. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని, మీకు నచ్చితేనండి, మీకు ఈ వీడియో ఉపయోగపడింది, ఈ వీడియోలో మాకు కొంతైనా సమాచారం దొరికింది అని అనుకుంటేనే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వద్దు. ఇక తల్లికి వందనం పథకాన్ని ప్రభుత్వం విడుదల చేసినప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో ఈ పథకానికి సంబంధించిన డబ్బులు చాలామంది తల్లులకు జమ కాలేదని చెప్పి తల్లులంతా కూడా సచివాలయాల వద్దకు వస్తూ ఉన్నారు. ఇక సచివాలయాల వద్దకు వచ్చి వివిధ రకాల కంప్లైంట్లు, ఇందులో ఎక్కువ శాతం చూసుకుంటే ఇక 300 యూనిట్ల కరెంటు బిల్లు ప్రాబ్లం ఎక్కువ మంది చెబుతూ ఉన్నారు. అంటే మేము ఈ 300 యూనిట్ల కరెంటు బిల్లు అనేది వాడకుండానే మాకు వచ్చిందని చెప్పి చాలామంది చెప్పారు. సరాసరి లెక్క పెట్టుకుంటే, అంటే సంవత్సర కాలంలో మాకు వచ్చినటువంటి సరాసరి కరెంటు బిల్లు అనేది లెక్క పెట్టుకుంటే మాకు అంత రాలేదని చెప్పేసి చాలామంది చెబుతూ ఉన్నారు. మరికొంతమంది మాకు మీటర్ సమస్య వల్ల మేము అంత కరెంటు వాడకపోయినా కూడా మాకు కరెంటు బిల్లు వచ్చేసింది 300 యూనిట్ల కంటే ఎక్కువ, మరి మా పరిస్థితి ఏంటని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా కొన్ని ఆప్షన్స్ అయితే విడుదల చేసింది గ్రామ వార్డు సచివాలయంలో. ముఖ్యంగా మనకు కరెంటు బిల్లు ప్రాబ్లం ఉన్నవారు, అంటే 300 యూనిట్లు వాడకున్నా కూడా 300 యూనిట్లు వాడారు అని చెప్పి వచ్చినటువంటి వారంతా కూడా మీరు ఏం చేయాలంటే ఏమీ చేయాల్సిన అవసరం లేదని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. అంటే మీకు అనవసరంగా 300 యూనిట్ల కంటే ఎక్కువ వచ్చిందని చెప్పి వచ్చింటే కనుక మీరు ఎటువంటి అప్డేటు, ఎటువంటి గ్రీవెన్స్, ఎటువంటి అర్జీ కూడా పెట్టాల్సిన పని లేదు. సచివాలయానికి వెళ్ళి ఆటోమేటిక్గా మీ వివరాలు NBM portal ద్వారా అప్డేట్ చేస్తాం. తర్వాత ఒక 2 రోజుల్లో మీకు మీ పేర్లు అర్హుల జాబితాలోకి వచ్చి మీకు డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి నిజంగా 300 యూనిట్లు కనుక వాడుంటే కనుక మీకు ఈ డబ్బులు రాదని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. 300 యూనిట్ల కంటే ఎక్కువ వాడుంటే కనుక. లేదు ఏదైనా మీటర్ కారణాల వల్ల, మీటర్ తప్పిదాల వల్ల మీకు అంత కరెంటు వాడకపోయినా కూడా వాడినట్టు కనుక మీకు వచ్చి ఉంటే మీరు మీ సేవ ద్వారా కన్జ్యూమర్ అంటే ఏపీ ఈ కరెంటుకు సంబంధించినటువంటి ఒక ఆప్షన్ అయితే ఇచ్చారు. మరి అక్కడ మీ సేవకు వెళ్ళి మీరు అక్కడ కంప్లైంట్ చేస్తే దాని ప్రకారం మీకు ఇక్కడ రాంగ్ బిల్లింగ్ అని చెప్పి ఉంటుంది, దానిపైన ఆప్షన్ ఇచ్చారు. ఆ ఆప్షన్ మీరు కనుక అప్లై చేసుకుంటే అది సదరు ఏఈ గారికి వెళ్తుంది. అక్కడ వారు అప్రూవల్ చేసిన తర్వాత మళ్ళీ కూడా మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలోకి మీరు వస్తారు. మరి ఖచ్చితంగా మీకు 13,000 రూపాయలు అయితే జూలై నుంచి జమ అవ్వడం జరుగుతుంది. మరి ఈ రకంగా ఎవరికైనా ఉంటే 300 యూనిట్లు లేకపోయినా ఉన్నట్టు వచ్చింటే కనుక మీరు ఏం చేయకుండానే మీకు డబ్బులు 2 రోజుల్లో డబ్బులు వస్తాయని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. అంటే 20 తారీఖు లోపు మీకు డబ్బులు వస్తాయి. లేదు ఆల్రెడీ ఎక్కువ కనుక వాడుంటే ఏం చేయలేము. మరి ఏదైనా మీటర్ తప్పిదాల వల్ల కనుక మీకు కనుక డబ్బులు అంటే యూనిట్లు ఎక్కువగా వచ్చింటే కనుక మీరు ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుంటే మీకు ఈ 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చిందని చెప్పి ఆప్షన్ అయితే తీసివేయడం జరుగుతుంది. మరి మీకు డబ్బులు రావడం జరుగుతుంది, ఉపయోగించుకోండి. మరి ఇంకోటి చూసుకుంటే ఒక పిల్లాడికి డబ్బులు పడ్డాయి, ఇంకొక పిల్లాడికి డబ్బులు పడలేదని చెప్పి చాలామంది తల్లులు అయితే చెప్తూ ఉన్నారు. అండర్ ప్రాసెస్ అని ఉందని చెప్తూ ఉన్నారు. మరి అర్హుల జాబితాలో మీ పేరు, మీ పిల్లల పేర్లు ఉండి ఒక పిల్లాడికి డబ్బులు పడి ఒక పిల్లాడికి డబ్బులు పడకుండా ఉంటే ఖచ్చితంగా డబ్బులు పడతాయి. దీంట్లో మీకు ఎటువంటి డౌటు లేదు, ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేదన్నమాట. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి, మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదని చెప్పేసి మన ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇట్లా కనుక సమస్య ఉంటే కనుక ఒకసారి సచివాలయానికి వెళ్ళి అక్కడ ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి చెక్ చేయించుకోండి. ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే ఖచ్చితంగా 26 వరకు కూడా ఇప్పుడు అర్హుల జాబితాలో ఉన్న వారికి డబ్బులు పడతాయి కాబట్టి మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి. లేదు ఇక మీ కొంతమందికి పిల్లల పేర్లు అసలు లిస్టులోనే లేవు, అర్హుల లిస్టులో లేవు, అనర్హుల లిస్టులో కూడా పేర్లు లేవన్నమాట. మరి అటువంటి పిల్లలంతా కూడా తప్పకుండా అటువంటి పిల్లల కోసం వాళ్ళ స్కూళ్ళకి వెళ్ళి ఐడి నెంబర్ తీసుకొని వచ్చి ఆ ఐడి నెంబరు, పిల్లల ఆధార్ కార్డు జిరాక్సు, తల్లి Aadhaar card xerox, rice card xerox ఇవి తీసుకొని వెళ్ళి సచివాలయంలో మీరు గ్రీవెన్స్ అనేది పెట్టాలి. అంటే అర్జీ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అర్జీ ఇస్తే అక్కడ వాళ్ళు ప్రభుత్వానికి మళ్ళీ కూడా కంప్లైంట్ చేస్తారు. మీ పిల్లల వివరాలన్నీ కూడా మళ్ళీ కూడా తిరిగి 30 తారీఖు లోపు అర్హుల జాబితాకు వస్తాయి. తర్వాత జూలై 5 నుంచి కూడా మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ తల్లికి వందనం డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఈ విధంగా చేస్తే మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఈ ఆప్షన్స్ అన్నీ కూడా ఉపయోగించుకోండి. ఎక్కువ శాతం మందికి కరెంటు ప్రాబ్లం ఉంది. మరి దీనిపైన ప్రభుత్వం పునరాలోచించి నిర్ణయం ఏమైనా తీసుకుంటే కనుక చాలామంది తల్లులకు మేలు జరుగుతుంది. ఒకవేళ ప్రభుత్వం కనుక నిర్ణయం తీసుకోకపోతే కనుక మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి సచివాలయాలకు వెళ్తుంటే అక్కడ ఒక సమాధానం చెప్తూ ఉన్నారు, ఇక్కడ కరెంట్ ఆఫీస్కి వెళ్తుంటే అక్కడ, ఇట్లా అనేక రకాలుగా సమాధానాలు వస్తుండటంతో తల్లులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకుని ఖచ్చితంగా ఈ డబ్బులు పడేటట్టు చేయాలని చెబుతూ ఉన్నారు. మరి ఈసారి ఎవరైతే 1వ తరగతిలో చేరినటువంటి పిల్లలు, అలాగే ఈసారి ఇంటర్ మొదటి సంవత్సరంలో 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్ మొదటి సంవత్సరంలో చదువుతున్నటువంటి పిల్లలకు ఈ యొక్క తల్లికి వందనం 13000 రూపాయలను 30 తారీఖు లోపు పిల్లల జాబితా వస్తుంది, కొత్త జాబితా. మరి వచ్చే నెల 5 తారీఖు నుంచి అంటే జూలై 5 నుంచి కూడా మీ పిల్లలకు డబ్బులు వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి. దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో వారు 20వ తారీఖు వరకు మాత్రమే సమయం ఉందంటున్నారు. మరి రేపు ఎల్లుండి మాత్రమే, ఆలోపు మీరు ఇవి సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు సరి చేసుకుంటేనే మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా 28 వరకు కూడా మీ దరఖాస్తులను పరిశీలన చేసి 30 తారీఖు వచ్చేటువంటి లిస్టులో మీ పిల్లల పేర్లు వస్తాయి. తర్వాత మళ్ళీ కూడా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. ఖచ్చితంగా తల్లికి వందనం పథకం ఇంకా డబ్బులు పడని వారు ఇలా చేయండి. మరి ఇది అప్డేటు. ఇంతవరకు వీడియో చూస్తారంటే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.